Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl. సరే అంటూ డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ తీసుకొని కార్లో కూర్చుంటూ, మీ అబ్బాయికి పిల్లలంటే ప్రాణం తెలుసా? ఆ విషయం తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అని సన్నటి కన్నీటి చెమ్మతో పొట్టపైన చేతితో నిమురుతూ, నిజంగానే నువ్వు నా పొట్టలో వచ్చావని తెలిస్తే మీ నాన్నకి నా మీద ప్రేమ కలుగుతుందేమో కదా. ఏ ఎందుకే అలా ఏడుస్తావు? ఇది సంతోషించే టైం, కౌటిల్య వంశ వారసుడు వస్తున్నాడు అంటూ ఆమె కన్నీళ్లు తుడిచింది. రాజీగారు అమ్ములుని ఆఫీస్ దగ్గర వదిలిపెట్టడంతో రిపోర్ట్స్ రాజీ దగ్గరే ఇచ్చి తను లోపలికి వెళ్తుంది. ఈ విషయం తెలిస్తే మీ డాడీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రే రిషి, మనం పేరెంట్స్ అవుతున్నాం అనుకుంటూ నేరుగా కాన్ఫిడెన్స్ మీటింగ్కి జరిగే క్యాబిన్ డోర్ ఓపెన్ చేసింది. ఒక్కసారిగా చీకటిగా ఉన్న గదిలో వెలుగు రావడంతో డోర్ వైపు చూస్తే అమ్ములు పరిగెత్తుకొని వచ్చి గట్టిగా హగ్ చేసుకొని ముఖమంతా ముద్దులు పెట్టి మరీ నువ్వు అంటూ చెప్పబోతున్న తనని రూమ్ రీ సౌండ్ వచ్చేలా ఫోర్స్గా లాగి పెట్టి చంప మీద కొట్టి, ఈడియట్, కనిపించటం లేదా మీటింగ్ అని, గెట్ లాస్ట్ అని గద్దించినట్లు అరిచేసరికి ఏడుస్తూ చెంపపైన చేయి వేసుకొని తన క్యాబిన్కి వెళ్ళి ఏడ్చుకుంటూనే తనని తాను తిట్టుకుంటుంది. అలా మీటింగ్ మధ్యలో వెళ్ళడం నాదే తప్పు, అసలే దానికోసం చాలా కష్టపడుతున్నాడు, మీటింగ్ అయిపోయాక చెప్తాను, హ్యాపీగా ఫీల్ అవుతాడు. తన కన్నీళ్లను తుడుచుకొని తనకు తాను సమాధానం చెప్పుకొని రిషి కోసం వెయిట్ చేస్తుంటే మీటింగ్ కంప్లీట్ చేసి నేరుగా అమ్ములు దగ్గరికి రాగానే అమ్ములు లేచి నిలబడి నవ్వుతూ వచ్చావా అన్న మాట పూర్తి కాలేదు, అతను కొట్టిన ఫోర్స్కి చైర్లో పడిపోయింది. ఈసారి పీక పట్టుకుని లేపి, ఏంటే అంత ఆపుకోలేకపోతున్నావా, అంతగా ముద్దులు పెట్టావు, మీటింగ్ అన్న సెన్స్ లేదా అసలు, అంత ఎగ్జైటింగ్ అవ్వడానికి కక్కొచ్చిందా కడుపు వచ్చిందా అనగానే ఆశ్చర్యంగా ఆశ్చర్యపోయింది. పీక వదిలేసి చెప్పవే, అంతలోనే ఏమైంది, నిజంగా కడుపు వచ్చిందా కోపంగా అడిగేసరికి కంటినిండా నీళ్లతో చూసింది. నన్ను ట్రాప్ చేస్తే కడుపు కాక ఏమొస్తుందే అనగానే చలనం లేనట్టు ఉండిపోయింది. తర్వాత రిషి మాటలు అస్సలు ఆమె చెవిన చేరటం లేదు. గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది, అది స్లో అవుతున్నట్టు అనిపిస్తుంది, శరీరం చల్లబడిపోతుంది, బ్రెయిన్ వర్క్ చేయటం ఆగిపోయింది. సన్నగా కళ్ళు మూతలు పడుతున్నా కూడా ఆ టైంకి రిషి గద్దించిన అరుపుకి ఉలిక్కి పడ్డట్టు గుండె స్పీడు నార్మల్ అయిపోయింది. తలెత్తి చూసింది. విసుగ్గా చూసి వెళ్ళిపోతూ మళ్ళీ వెనకే తిరిగి వచ్చి చేతులు కట్టుకుని ఏమైంది అనేసరికి కళ్ళ నిండా నీళ్లతో ఏమీ లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది. మరి ఎందుకే అంత ఎగ్జైట్ అయ్యావు?
ఏమీ లేదు, న్యూజిలాండ్ ప్రాజెక్ట్ ఓకే అయింది కదా అందుకే అంది వస్తున్న కన్నీళ్ళని బయటకు రానివ్వకుండా. విసుగ్గా చూసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక తన మైండ్ మొత్తం నన్ను ట్రాప్ చేస్తే కడుపు కాక ఏమొస్తుంది అన్న మాటల చుట్టూ తిరుగుతుంది. మంత్రం వేసినట్టు బొమ్మలా క్యాబిన్ దాటి ఆఫీస్ దాటి బయట రోడ్డు మీదకి వచ్చి నడుస్తూ వెళ్తుంది తన క్యాబిన్కి. అసహనంగా ఆలోచిస్తూ వెళ్తున్న రిషిని గౌతమ్ మధ్యలోనే ఆపి అక్కడ నిన్ను అడుగుతున్నారు, వచ్చి కంప్లీట్ చేయి బావా అన్నాడు. కాదు, నాకు మూడ్ బాలేదు, మీటింగ్ క్యాన్సిల్ చేసేయ్, వీలైతే విసిగించకుండా నువ్వు కూడా దొబ్బేయ్ చాలా అసహనంగా అన్నాడు. వాట్ అంటూ అదిరిపడ్డాడు గౌతమ్. చిరాకు వచ్చి ఇప్పుడేమైంది అంతలా అదిరిపడ్డావు? మూడు ముహూర్తాలు చూసుకోవటానికి ఏమైనా పెళ్ళా ఫారెన్స్తో మీటింగ్, వచ్చి కంటిన్యూ చేయి అన్నాడు గౌతమ్ కొంచెం కోపంగా. షటప్ అని గట్టిగా అరిచి ఏం చేయాలో చేయకూడదో నువ్వు నాకు చెప్పకు, గెట్ లాస్ట్. అది కాదు బావా, చేతుల దాకా వచ్చిన దాన్ని కాళ్ళతో తన్నుకోవటం ఒక బిజినెస్ పర్సన్కి లక్ష్యం అనిపించుకోదు. నీలాంటి ఇంటెలిజెంట్ పర్సన్ ఓడిపోవడం నీకు చేత కాదు. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ నీలా ఎదిగిన ఒక బిజినెస్ డైనమిక్ ఎవరైనా నిన్ను పడగొట్టాలంటే నీకు వచ్చే ఛాన్స్ని లాక్కోవటానికి చూడటం సహజం. కానీ నీకు నువ్వే ఇలా నీకు వచ్చిన ఛాన్స్ని మిస్ చేయడం కరెక్ట్ కాదు. ప్లీజ్ బావా, they are waiting for you, please meeting continue చేయి అన్నాడు. సమాధానం లేకుండా చెప్పే ఓపిక లేక రిషి వెళ్ళిపోతున్న క్యాబిన్ హ్యాండిల్ పై చెయ్యి వెయ్యగానే గౌతమ్ చివరి అస్త్రంగా రే బావా మర్చిపోయావా ఎందుకు ఎవరి కోసం ఇదంతా చేస్తున్నావో, ఇంతలా ఎవరి కోసం కష్టపడుతున్నావో వాళ్ళని మర్చిపోయావా? కనీసం వాళ్ళ కోసం అయినా మీటింగ్ కంటిన్యూ చేయి, ఒక్కసారి వాళ్ళని తలుచుకో అనగానే ఎంతగానో స్వచ్ఛంగా స్వచ్ఛంగా నవ్వుతున్న ఆమె ముఖ వందనం కనబడగానే రిషి ఫేస్లో ప్యూర్ స్మైల్ వచ్చేసింది. హ్యాండిల్పై చేయి వేసిన రిషి ఆగిపోయి కాన్ఫరెన్స్ రూమ్కి అడుగులు వేస్తుంటే thanks రా నా ముద్దుల బావగా అంటూ ఎగ్జైట్ అవుతూ బుగ్గ మీద ముద్దు పెట్టేసరికి రిషి కోపంగా గౌతమ్ ముక్కు మీద పంచ్ ఇచ్చాడు. ఈడియట్ అని తిట్టి విసుగ్గా వెళ్ళిపోయాడు. ఒరే బండోడా అని తిట్టుకుని ఎర్రగా అయిన ముక్కుని రుద్దుకుంటూ లోపలికి వెళ్ళాడు గౌతమ్. అలా మధ్యలో వెళ్ళిపోయినందుకు రీజన్ అక్కడ ఉన్న గౌతమ్ని చూపించగానే అప్పుడే వాటర్ తాగుతున్న గౌతమ్కి పొలమారి ఓరి దుర్మార్గుడా అని గొర్రెని చేశావు కదరా. రెక్లెస్గా ఒక చూపు విసిరి ఒక యాటిట్యూడ్ స్మైల్ ఒకటి గౌతమ్కి విసిరి కన్ను కొట్టి సీరియస్గా మీటింగ్లో మునిగిపోయాడు. రిషి ఎక్స్ప్లెనేషన్కి ఆ వాగ్దాటికి అందరూ సాటిస్ఫాక్షన్ అయితే గౌతమ్ మాత్రం కన్ను కూడా ఆర్పకుండా అలాగే చూస్తుండిపోయాడు. నిండా 25 ఏళ్ళు కూడా లేవు, ఇంత టాలెంట్ పట్టుదల ఎలారా అనుకుంటూ మీటింగ్ని కంప్లీట్ చేసి తన దగ్గరకు వచ్చినా కూడా అలాగే చూస్తుంటే బావా ఎంత హ్యాండ్సమ్గా ఉన్నావో తెలుసా?
నేను అలా చూస్తుంటే నీకు రెండో భార్యగా ఉండాలనిపిస్తుంది అనగానే what are you doing mad అంటూ అరుపు మొత్తం దద్దరిల్లేలా వచ్చింది. ఎక్కడున్నావు? వాటర్ బాటిల్ ఓపెన్ చేసి గౌతమ్ తలపైన పోసి ఛీ బేవర్స్ ఎదవా అని విసిరి వెళ్ళిపోతుంటే రే నా ముద్దుల బావగా ఉమ్మా అంటూ ఫ్లయింగ్ కిస్ ఇస్తుంటే నీ అయ్యా బలిసిందా అంటూ మూతిపైన అక్కడున్న ఫైల్ విసిరి కొట్టాడు. నవ్వుకుంటూ చూస్తున్నాడు గౌతమ్. రిషి తన క్యాబిన్లోకి వెళ్ళి సీట్లో కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకోగానే కళ్ళ నిండా నీళ్లతో నిలబడి ఉన్న అమ్ములు గుర్తుకు వచ్చింది. తను ఎలా ఎగ్జైట్ అవుతూ రావడం, గట్టిగా హగ్ చేసుకోవడం, ఎప్పుడూ లేనిది తనకు తాను కంట్రోల్ చేసుకోలేనంత ముద్దులు పెట్టడం, ఏదో చెప్పాలని అనుకోవటం, వాళ్ళ పెళ్ళి అయిన ఈ 9 నెలల్లో ఆ కళ్ళల్లో చెప్పలేనంత ఆనందం, ఇదివరకు రిషిని ఎప్పుడూ చూడలేని అంత తను తాను మర్చిపోయేంత సంతోషం. ఏమై ఉంటుంది అని ఆలోచిస్తున్నాడు. వాళ్ళ పేరెంట్స్ గురించా? వాళ్ళ మ్యాటర్ ఎప్పుడు తన దగ్గర తీసుకురాలేదు ఎప్పుడు కూడా. మరి తన బెస్ట్ ఫ్రెండ్ ఎక్కడుందో తెలిసిందా అని ఒక క్షణం అనిపించినా మళ్ళీ కాదు అనిపించింది. హెడ్ని రబ్ చేసుకుంటూ తనకు తాను ప్రతి ఒక్క విషయం క్యాలిక్యులేట్ చేసుకుని ఏదో తట్టినట్టుగా ప్రెగ్నెంట్ అనుకుంటూ ఒక్కసారి కళ్ళు ఓపెన్ చేశాడు. ప్రెగ్నెంట్ అనుకోగానే అప్పటి వరకు ఉన్న కోపం, చిరాకు, ఆలోచనలు, గందరగోళం, అసహనం అన్నీ ఏదో మంత్రం వేసినట్టు మనసంతా తేలిక పడిపోయింది. బుగ్గ పైన సొట్ట పడే అంత అందంగా విచ్చుకున్నాయి అతని పెదాలు. అలా అనుకోగానే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా అమ్ములు క్యాబిన్కి పరుగున వెళ్ళిపోయాడు. కానీ అక్కడ లేదు. ఫోన్ చేశాడు. కానీ ఫోన్ క్యాబిన్లోనే రింగ్ అవుతుంది. అమ్ములు ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ ఎదురుగా వస్తున్న గౌతమ్ని అడిగాడు. మార్నింగ్ చూశాను బావా, తర్వాత నీతో పాటు మీటింగ్లో ఉన్నాను, చూడలేదు అనేసరికి కోపంగా పెద్ద పెద్ద అంగుళాలతో క్యాబిన్లోకి వెళ్ళి సిస్టమ్ ఓపెన్ చేసి సీసీ క్యామ్ చెక్ చేశాడు. చలనం లేని బొమ్మలా నడుచుకుంటూ రోడ్ల మీదకి వెళ్ళడం వరకే ఉంది. ఆ తర్వాత లేదు. ఎక్కడికి వెళ్ళిందో. ఆ అని గట్టిగా అరిచి కీస్ తీసుకొని బయటకు పరిగెత్తుకొని వచ్చి తన కార్ స్టార్ట్ చేసి రోడ్లు వెంట చూస్తూ పరుగులు పెట్టిస్తున్నాడు కార్ని. అప్పటికే టైం 2 దాటిపోయింది. ఎక్కడా లేదు. ఇంతవరకు వాళ్ళు కలిసింది ఎక్కడెక్కడా అని తలుచుకున్న ప్లేసులన్నీ వెతుకుతున్నాడు. చివరికి కాలేజీలో కూడా వెళ్ళి చూశాడు. కానీ ఎంత వెతికినా ఆమె జాడ తెలియలేదు. పిచ్చోడిలా వెతుకుతూ మధ్య మధ్యలో గౌతమ్ కూడా ఫోన్ చేస్తున్నాడు. అతని నుంచి కూడా నో అని వస్తుంది ఆన్సర్. పిచ్చ కోపం, ఆవేశం, ఫ్రస్ట్రేషన్ అంతకంతకు పెరిగిపోతూనే ఉంది. ఆ సెల్ఫిష్! ఎక్కడికి వెళ్ళావే? నాకు గనక దొరకాలి అక్కడికక్కడే నా చేతిలో చచ్చావే అనుకుంటూ స్టీరింగ్ పైన పంచ్ ఇచ్చాడు. ఎక్కడికి వెళ్ళావే అనుకుంటూ సడన్గా గుడి గుర్తుకొచ్చింది. తను ఎప్పుడు సంతోషమైనా బాధైనా అక్కడికే వెళ్తుంది అనుకుని వెళ్ళాడు లోపలికి. వెళ్ళకూడదు అనుకున్నాడు.
తన పెళ్లి జరిగినప్పటి నుంచి గుడికి రాలేదు. Why because అయ్యగారు కోరుకున్న తన డ్రీమ్ గర్ల్ ని ఆ దేముడు ఇవ్వలేదని అలిగారు సార్ గారు. కానీ వెళ్ళక తప్పలేదు అయ్యగారికి అమ్ములు కోసం. అప్పటికే సాయంత్రం అయిపోయింది. గుళ్ళో అణువణువున వెతికాడు. ఎక్కడా లేదు. అసహనంగా నేరుగా వచ్చి ఎక్కడైతే తాళి కట్టి భార్యగా చేసుకున్నాడో అక్కడ చతికిల పడిపోయాడు. గట్టిగా కళ్ళు మూసుకొని ముఖాన్ని చేతిలో దాచుకొని కూర్చున్నాడు. ఓ గాడ్ ప్లీజ్ అది ఎక్కడుందో తెలుసుకునేటట్లు చేయవా, హెల్ప్ మీ అనుకున్నాడో లేదో గౌతమ్ నుంచి ఫోన్ వచ్చింది. రే బావా అంటూ అమ్ములు ఎక్కడుందో చెప్పగానే మనసు కొంచెం ప్రశాంతంగా మారింది. దేవుడికి చేతులెత్తి జోడించి కార్ స్టార్ట్ చేశాడు అమ్ములు. కానీ కోపం మాత్రం తగ్గట్లేదు. ఈ సెల్ఫిష్ వల్ల నాకెప్పుడు మనశ్శాంతి ఉండదు, రాదు కూడా. ఎందుకు ఇలాంటి తిక్క తిక్క పనులు చేసి నాతో తన్నులు తిని నా కోపానికి బలి అవుతావు? వస్తున్నావుగా చచ్చావే నా చేతిలో. ఇంకొకసారి ఇలా చెప్పా పెట్టకుండా ఎక్కడికైనా వెళ్ళాలంటే భయపడేలా చేస్తా అనుకుంటూ 40 మినిట్స్లో వెళ్ళాల్సిన గమ్యానికి 20 మినిట్స్లోనే చేరుకున్నాడు. కార్ గేట్ దాటి లోపలికి వెళ్ళి కార్ పార్క్ చేసి కీచ్ వాచ్మెన్కి ఎగరవేసి వేగంగా లోపలికి వెళ్ళిపోయాడు. అది రిషి వాళ్ళ మ్యాన్షన్. ఇంట్లో అందరూ మామూలుగా ఉన్నారు. రఘురామ్ గారు న్యూస్ చూస్తుంటే గీతు నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంది. అప్పటి వరకు షన్ను బుర్ర తినేది కాస్త రిషిని చూడగానే పరిగెత్తుకొని వచ్చి హాయ్ బావా అంటూ హగ్ చేసుకోబోతుంటే ఒక చూపు విసిరాడు. అంతే, దెబ్బకి తోక ముడిచి కుక్క పిల్లలా తలదించుకొని అక్కడే ఆగిపోయింది. అమ్ములు ప్రెగ్నెంట్ అయితే గీత షన్ను వచ్చి ఈ పాటికి గట్టిగా హగ్ చేసుకొని కంగ్రాట్స్ చెప్పి హ్యాపీగా సందడి చేసి ఇల్లంతా పీకి పందిరి వేసేవాళ్ళు. కానీ ఇక్కడ సీన్ రివర్స్లో ఉంది. ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. ఇల్లంతా లైబ్రరీ కంటే సైలెంట్గా ఉంది. అంటే తను నేను అనుకున్నది రాంగా? మళ్ళీ ఏదో అసహ్యం. రిషి పిల్లలంటే చాలా ఇష్టం. ఇక సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయాడు. తన మనసులో ఉన్న మాట అక్కడ చెప్పాలి అనుకోలేదు. అప్పటికే టైం 8 అవుతుంది. కానీ ఆఫ్టర్నూన్ నుంచి పిచ్చోడిలా తిప్పిందన్న కోపం పీక్స్లోకి వెళ్ళిపోయి నేరుగా వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి చూశాడు. మళ్ళీ ఖాళీ రూమే వెక్కిరించింది. బాల్కనీలో డ్రెస్, బాత్రూమ్ అంతా చూశాడు. ఇక అప్పటికే యాంగర్ మీటర్ కిలోమీటర్స్ దాటిపోయి యాంగ్రీ బీట్రూట్లా తయారైంది ఫేస్. రైలింగ్ దగ్గర నుంచి గీతు మీ వదిన ఎక్కడా అని పెట్టి అరిచిన ఉలిక్కిపడింది వెంటనే.
ఆ అన్నయ్య కింద గెస్ట్ రూమ్ ఉంది కదా అనడం ఆలస్యం, నెక్స్ట్ మినిట్ ఆ రూమ్లో బెడ్ పైన ముడుచుకొని బుజ్జి కుక్కపిల్లలా నిద్రపోతున్న అమ్ములుని చూడగానే ఒక క్షణం మనసు కుదుటపడినా మరో క్షణం చెప్పా పెట్టకుండా వచ్చి టెన్షన్ పెట్టినందుకు కోపంతో వెళ్ళి ఒక చేత్తో రెక్క పట్టి విసురుగా లేపి నించోబెట్టేసరికి
పొట్టలో కలుక్కుమంది. కానీ బయటపడాలి అనుకోలేదు. పెదవి అంచున బిగబట్టి కోపంగా చూసింది రిషిని. ఫోర్సుగా లాగి
రిషి చెయ్యి అమ్ములు చెంప తాకేలోపల ఆ చెయ్యి గాలిలోనే ఆగిపోయింది. ఎవరు అని తిరిగి చూసేసరికి రాజీగారు రిషి చేయిని విదిలించి కొట్టి చెంప చెళ్ళుమనిపించారు. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.